السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله، الحمد لله رب العالمين، الرحمن الرحيم، مالك يوم الدين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين وعلى آله وصحبه أجمعين. وأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وقضى ربك ألا تعبدوا إلا إياه وبالوالدين إحسانا إما يبلغن عندك الكبر أحدهما أو كلاهما فقل لهما فقل فقل فلا تقل لهما أف ولا تنهرهما وقل لهما قولا كريما واخفض لهما جناح الذل من الرحمة وقل رب ارحمهما كما ربياني صغيرا. وقال تعالى في مقام آخر: إن الله يأمر بالعدل والإحسان وإيتاء ذي القربى وينهى عن الفحشاء والمنكر والبغي يعظكم لعلكم تذكرون. సర్వ స్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ అజ్జవజల్లాకు మాత్రమే శోభిస్తాయి. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రవహింపచేయబడ్డారో వారందరిపైన, ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ అజ్జవజల్ల యొక్క శాంతి శుభాలు కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వ అలా ఆలి ముహమ్మద్ వ బారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరి మనులారా, అల్లాహ్ అజ్జవజల్ల యొక్క అనుగ్రహంతో అల్హమ్దులిల్లాహ్ మనం రమదానుకు సంబంధించినటువంటి ఎన్నో అంశాలను, ఆదేశాలను, ఆజ్ఞలను మనం తెలుసుకుంటున్నాము. ఈ క్రమంలోనే ఈ రోజు మనం ఇన్షా అల్లాహ్ రమదాన్ మరియు సిలా రహ్మీ బంధత్వ సంబంధాలను పెంపొందించుకోవడం, వృద్ధిపరచుకోవడం, ఈ అంశం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. సోదర సోదరిమణులారా, అల్హమ్దులిల్లాహ్ ఇస్లాం కారుణ్య ధర్మము. ఇస్లాం అనేది కారుణ్యంతో కూడుకున్న ధర్మము. ఇస్లాం సంపూర్ణ ధర్మము. ఇస్లాం అనేది సహజ సిద్ధమైన ధర్మము. ఇందులో ఎన్నో ఒక గొప్పతనాలు, శ్రేష్టతలు, విశిష్టతలను తనలో తనలో మిళితమై ఉన్నటువంటి ధర్మము. ఈ ధర్మము మనుషులందరితో కూడా, ముఖ్యంగా తమ బంధువులు ఎవరైతే ఉన్నారో, తల్లిదండ్రులు మరియు వారి బంధువులు, తల్లి తరపున కానీ తండ్రి తరపున కానీ, తర్వాత భర్త కానీ భార్య తరపున కానీ బంధువులు ఎవరైతే ఉన్నారో వారందరి పట్ల కూడా మంచిగా మెదులుకోవాలి, సత్ప్రవర్తనతో ఉండాలని ఈ విధంగా ఆజ్ఞ ఇస్తుంది. అయితే దీన్నే సిలతు రహిం అని అంటారు. సిలతున్ అంటే కలపడము, రహీం అంటే బంధము. మన యొక్క సంబంధాన్ని కలపడము, బంధుత్వాలను పెంపొందించుకోవడము, బంధుత్వాన్ని పటిష్టపరుచుకోవడాన్ని సిలతు రహీం అని అంటాము. అదే విధంగా కతి రహీం, దానికి వ్యతిరేకంగా సంబంధ బాబంధాలను తెంచుకోవడాన్ని, దూరంగా పెట్టడాన్ని కతి రహీం అని, కతి రహీం అని అంటాము. కాబట్టి శిలా రహ్మీ బంధుత్వాలను కలుపుకోవడాన్ని, పటిష్టపరచుకోవడాన్ని ఇస్లాం ప్రోత్సహించింది. మరియు దానికి సంబంధించిన ఆజ్ఞతో పాటుగా ఎన్నో శుభవార్తలను అనుగ్రహించింది, ప్రయోజనాలను తెలియజేసింది. అదేవిధంగా ఎవరైతే తమ బంధుత్వాలను తెంచుకుంటారో, తెగదెంపులు తెంచుకుంటే తెచ్చుకుంటారో అలాంటి వారి మంచి విషయం కాదు కాబట్టి దాని గురించి హెచ్చరించడం జరిగింది. దానివల్ల కలిగే నష్టాలను గురించి కూడా ఇస్లాం అనేది బోధించడం అనేది జరిగింది. సోదర సోదరిమల్లారా, ముందుగా మనం ఇన్షాల్లా కొన్ని ఆయతులను అల్లాహ్ అజ్జవజల్లా ఏదైతే ఖుర్ఆను గ్రంథంలో సిలా రహ్మీ తమ బంధుత్వం పట్ల, బంధువుల పట్ల ప్రేమతో ఉండాలని, బంధుత్వాన్ని పటిష్టపరచుకోవాలని ఏదైతే ఆజ్ఞాపించాడో అందులోని కొన్ని మంచి వాక్యాలు తెలుసుకుందాము. అల్లాహ్ తఆలా సూరా బకరాలోని రెండవ సూరాలోని ఎనభై మూడవ వచనంలో చెప్పడం జరిగింది. వైదా అఖద వైదా అఖదనా మీసాక బనీ ఇస్రాఈల లా తఅబుదు ఇల్లల్లాహ్ వబిల్ వాలిదైని ఇహ్సానా వదిల్ ఖుర్బా వల్ యతామా వల్ మసాకీన్. అల్లాహ్ తఆలా బనీ ఇస్రాయిల్ ద్వారా ఏదైతే వారి దగ్గర ఒప్పందం తీసుకున్నాడో అందులో విషయం ఏముంది? అల్లాహ్ను తప్ప వేరొకరిని ఆరాధించకండి, మీ తల్లిదండ్రుల పట్ల సత్ప్రవర్తనలో మెదలండి. అదేవిధంగా వదిల్ ఖుర్బా, వదిల్ ఖుర్బా అంటే సమీప బంధువుల పట్ల కూడా మీరు మంచిగా మెదులుకోండి, అనాథల పట్ల, నిరుపేదల పట్ల కూడా అని. అదేవిధంగా అల్లాహ్ తఆలా ఏదైతే లైసల్ బిర్ర అన్ తువల్లు, మంచి అనేది, మేలు అనేది, ఆచరణ అనేది, సదాచరణ అనేది ఏంటి అని నూట డెబ్బై ఏడు సూర బకరాలో ఏదైతే తెలియజేస్తాడో అల్లాహ్ తఆలా లైసల్ బిర్ర అన్ తువల్లు వుజూహకుం قبل المشرق والمغرب ولكن البر من آمن بالله واليوم الآخر والملائكة والكتاب والنبيين وآتى المال على حبه ذوي القربى. అల్లాహ్ తఆలా సదాచరణ అంటే అల్లాహ్ను ఆరాధించటము, అల్లాహ్ పట్ల విశ్వసించటము, మరియు ప్రళయ పరలోకాన్ని ఆరా విశ్వసించడము, దైవదూతల్ని, దైవ గ్రంథాల్ని గ్రంథాల్ని దైవ ప్రవక్తల్ని విశ్వసించడమని విశ్వాసంతో కూడినటువంటి పనులతో పాటుగా సదాచరణ అంటే బిర్ అంటే తమ యొక్క ధనం పైన ప్రేమ ఉన్నప్పటికీ కూడా దాన్ని తమ సమీప బంధువులకు, అనాథలకు, నిరుపేదలకు, మరి ప్రయాణికులకు, అర్థించే వారికి, అర్థించని వారికి, మరి ఎవరైతే అప్పుల్లో ఉన్నారో, మరి ఎవరైతే జైలులో మగ్గుతున్నారో వారందరికీ ఎవరైతే ఇస్తారో అలాంటి వారి గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ వఆతల్ మాల అలా హుబ్బిహి దవిల్ ఖుర్బా, ధనం మీద ప్రేమ ఉన్నప్పటికీ కూడా తమ బంధువుల పైన ఖర్చు చేయడం గురించి చెప్పడం జరిగింది. ఇదే విధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరతుల్ అన్ఫాల్ ఆరవ సూరాలో కూడా చెప్పడం జరిగింది. వల్లదీన ఆమను వహాజరు వజాహదు ఫీ సబీలిల్లాహ్ వల్లదీన ఆవు వనసరు ఉలాయిక హుముల్ ముఅమినూన హక్కా లహుమ్ మగ్ఫిరతు వరిజ్కున్ కరీమ్ వల్లదీన ఆమను మిన్ బఅది వహాజరు వజాహదు ఫమిన్కుమ్ ఉలాయిక ఉలుల్ అర్హామి బఅదుహుమ్ ఔలా బిబఅద్. ఇక్కడ అల్లాహ్ అజ్జ వజల్ల సూరతుల్ అన్ఫాల్లో ముహాజిరీల ముహాజిరి సహాబాలు ఎవరైతే ఉన్నారో మక్కా నుండి మదీనాకు వలస వచ్చిన తర్వాత ఆ మక్కా నుండి వచ్చిన ముహాజిర్లకు ఎవరైతే సహాబాలు మదీనా వాసులు ఏదైతే సహాయం చేశారో అలాంటి వారి గురించి చెప్పడం జరిగింది. అంటే వీరి త్యాగం కూడా ఉంది, విశ్వసించారు, వారు హిజరత్ చేశారు, మరి అల్లాహ్ మార్గంలో ఎన్నో కష్టాలు అనుభవించారు ముహాజిర్లు. ఇక వారు ఎవరు, అన్సార్లు ఎవరైతే ఉన్నారో, మదీనాలో ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారేం చేశారు? వారికి శరణు ఇచ్చారు, షెల్టర్ ఇచ్చారు, సహాయం చేశారు. కాబట్టి ఉలాయిక ముఅ్మినూన హక్కా, వీళ్ళే నిజమైనటువంటి విశ్వాసులు, సత్య అసలు సిసలైన విశ్వాసులు. లహుం మగ్ఫిరతున్ వ రిజ్ఖున్ కరీం, వారి కొరకు అల్లాహ్ తఆలా దగ్గర క్షమాభిక్ష ఉంది, మరి ఉన్నతమైనటువంటి ఒక ప్రతిఫలం ఉంది. ఆ తర్వాత చెప్పడం జరిగింది, వీరు ప్రతి ఒక్కరు కూడా ముహాజిర్లు కానివ్వండి, అన్సార్లు కానివ్వండి, వీరు వఉలుల్ అర్హామి బఅదుహుం ఔలా బఅద్, వీళ్ళు తమ సమీప బంధువుల కంటే కూడా ఎక్కువగా ప్రేమ ఆప్యాయతలను కురిపించుకునేవారు అని. అదే విధంగా నాలుగు ముప్పై ఆరు నాలుగు ముప్పై ఆరు కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి వాక్యము. ఎందుకంటే సూర నిసాలోని ముప్పై ఆరు వచనంలో అల్లాహ్ తఆలా రెండు హక్కుల్ని కూడా చూడండి. మీరు ఇప్పుడు మనం విన్నటువంటి ప్రతి ఆయతుల్లో కూడా రెండు హక్కులు తెలపడం జరిగింది. హుకూకుల్లాహ్, హుకూకుల్ ఇబాద్, అల్లాహ్ తఆలా యొక్క హక్కులు, దాసుల హక్కులు రెండింటిని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అల్లాహ్ తఆలాను మాత్రమే ఆరాధించటము ఇది అల్లాహ్ హక్కు, అల్లాహ్ హక్కును నెరవేర్చాలి. అల్లాహ్ హక్కును అల్లాహ్కు తప్ప వేరే వారికి ఆరాధన అనేది అల్లాహ్ హక్కు, అల్లాహ్కి ఇవ్వాలి. అదే విధంగా దాసుల హక్కుల్లో ఏంటంటే ముఖ్యంగా మన తల్లిదండ్రులు, మన బంధువులు, సమీప బంధువులు ఎవరైతే ఉంటారో, మిగతా దాసులందరూ ఎవరైతే ఉంటారో వారికి మనము సత్ప్రవర్తనతో మంచిగా మెదులుకోవాలి, వారికి బాధ కలిగించకూడదు. అదే విషయం అల్లాహ్ తఆలా నాలుగులో చెప్పడం నాలుగు ముప్పై ఆరులో చెప్పడం జరిగింది. వఅబుదుల్లాహ వలా తుష్రికు బిహి షైఆ, అల్లాహ్ తఆలాను మాత్రమే ఆరాధించండి, అల్లాహ్తో పాటు వేరుకొని సాటి కల్పించకండి. వబిల్ వాలిదైన్ వబిల్ వాలిదైని ఇహ్సానా, నీ తల్లిదండ్రుల పట్ల ఉత్తమంగా మెదులుకో. వబిదిల్ ఖుర్బా వల్ యతామా వల్ మసాకీన వజారి దిల్ జంబ్, ఇక అల్లాహ్ తఆలా చెప్పడం జరిగింది నీ యొక్క సమీప బంధువులు ఎవరైతే ఉన్నారో. కాబట్టి సోదరులారా, ఇక్కడ అల్లాహ్ తఆలా ముఖ్యంగా తల్లిదండ్రుల సేవ తరువాత, తల్లిదండ్రులతో సత్ప్రవర్తనగా మెదలడం తరువాత సమీప బంధువుల గురించి చెప్పడం జరిగింది. అల్లాహ్ అజ్జ వజల్ల హుకూకుల్ ఇబాద్, మన దాసుల పట్ల ఏ విధంగా హక్కు నెరవేర్తించాలో అందులో కూడా మనకు క్రమం చెప్పడం జరిగింది, లిస్ట్ ఇవ్వడం జరిగింది. నెంబర్ వన్ తల్లిదండ్రులు, నెంబర్ టూలో సమీప బంధువులు, ఆ తర్వాత మూడు అనాథలు, ఆ తర్వాత మనకు మన మన పొరుగున ఉండేవాళ్ళు, పక్కన ఉండేవాళ్ళు, ఆ తర్వాత ఇలా అల్లాహు తాలా ఒక్కొక్క ఆయతులో ఇలా చెప్పడం జరిగింది. కాబట్టి సోదర సోదరి మల్లారా, మనందరి పైన ఉన్నటువంటి బాధ్యత ఏమిటంటే మనము మన బంధువులు ఎవరైతే ఉన్నారో, సమీప బంధువులు ఉన్నారో, దూర బంధువులు ఎవరైతే ఉన్నారో వారందరి పట్ల కూడా మనము మంచిగా మెదులుకోవాలి, వారికి ఎలాంటి ఒక బాధను కలిగించకూడదు, అంటే సత్ప్రవర్తనతో ఉండాలి అని. ఈ విధంగా అల్లాహ్ తాలా ఎన్నో ఆయతులు చెప్పడం జరిగింది మనకు ఖురాన్లో. సూరే ఆ ఇస్రాలో పదిహేడు సూరాలో కూడా, సూర్య నహ్లో కూడా, సూర్య ముహమ్మద్లో కూడా, సూర్య రాదులో కూడా, ఇలా ఎన్నో సూరాలు అల్లాహ్ అజ్జవజల్లా దీని యొక్క గొప్పతనాన్ని విస్తృత నొక్కి చెప్పడం జరిగింది. మరి దీని గురించి కూడా మనకు ఆజ్ఞాపించడం అనేది జరిగింది. అదే విధంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా మనకు చెప్పడం జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, బుఖారీ మరియు ముస్లిం రెండింటిలో కూడా వచ్చింది, తఅబుదుల్లాహ్, మీరు అల్లాహ్ను ఆరాధించండి, అల్లాహ్తో పాటుగా షిర్కు చేయకండి, నమాజును ఆచరించండి, జకాతును చెల్లించండి, బంధుత్వాలను పటిష్టపరచుకోండి. బుఖారీ గ్రంథం పదమూడు వందల తొంభై ఆరు, ముస్లింలో పద్నాలుగు హదీస్ నెంబరు, ఇందులో కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఆరాధన తర్వాత మరొక గొప్ప ఆరాధన అది ఏంటి? బంధుత్వాలను పెంపొందించుకోవడము, బంధుత్వాలను మనం దృఢ దృఢపరచుకోవడము. అబూదర్ రదియల్లాహు తఆలా అన్హు గారికి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకానొక సందర్భంలో వసియత్ చేయడం జరిగింది. ఎందుకంటే అప్పుడు ఆ సమయంలో అబూదర్ రదియల్లాహు అన్హు గారు ప్రవక్త గారితో ఉన్నారు కాబట్టి, ఔసాని ఖలీలి, నా మిత్రుడు అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నాకు నసియత్ చేయడం జరిగింది, వసియత్ చేయడం. వసీయత్ అంటే గొప్ప అంటే ప్రత్యేకమైన సందేశాన్ని, ఉపదేశాన్ని వసియత్ అని అంటారు. అందులో ఏం చెప్పడం జరిగింది? అల్లా తఅఖుదుని ఫిల్లాహి లౌమత లాయిం, అంటే ఇందులో నేను అల్లాహ్ కొరకే, అల్లాహ్ అజ్జ వజల్ల ప్రసన్నతి కొరకు మాత్రమే చేయాలి, ఇక ఎవరి మాటలు పట్టించుకోకుండా చేయమని చెప్పడం జరిగింది. ఔసాని బిసిలతి రహీం వైన్ అద్బర్త, అంటే నీవు ఎంతగా వెనుకబడి ఉన్నా కూడా, లేదా ఇంత స్థితిలో ఉన్నా కూడా, ఏ స్థితిలో ఉన్నా కూడా నీవు సిలతో రహీం, నీ బంధుత్వాలను చక్కబెట్టుకో, పటిష్టపరచుకో, వారిని బంధుత్వాలను కలుపుకో అని ప్రవక్త గారు నాకు వసియత్ చేయడం జరిగింది అని అబూదర్ రదియల్లాహు అన్హు గారు చెప్పడం జరిగింది. ఇది ముఅజముల్ కబీర్, అదేవిధంగా అత్తబరానీలో కూడా ఈ హదీసు అనేది వచ్చింది. కాబట్టి సోదర సోదరిమణులారా, ఈ విధంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంతో తాకీదు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా గారి ఒక హదీసు ఉంది, ఇది కూడా బుఖారీ మరియు ముస్లిం గ్రంథం కూడా వచ్చింది. ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది, అర్ రహీం ముఅల్లఖతున్ బిల్ అర్ష్, ఈ బంధుత్వం ఏదైతే ఉందో, రహీం అనేది ఒక బంధుత్వం ఏదైతే ఉందో అది అర్షును అర్షుకు వేలాడి ఉంటుంది. అల్లాహ్ తాలా యొక్క అర్ష్ ఏదైతే ఉందో దానికి వేలాడి ఉంటుంది. మన్ మం మన్ వసలని వసలత్ వసలల్లాహ్, ఎవరైతే నన్ను కలుపుకున్నారో నేను అతన్ని అల్లాహతో జోడిస్తాను, అల్లాహతో కలుపుతాను. కతఅని కత అల్లాహ్, ఎవడైతే ఈ యొక్క బంధుత్వాలను తెంచుకున్నాడో, దూరం చేసుకున్నాడో వాడు అల్లాహతో కూడా దూరం అయ్యాడు అని. అల్లాహు అక్బర్. కాబట్టి ఇక్కడ ఒక ప్రాక్టికల్ ఒక ఉదాహరణగా చెప్పడం జరిగింది. ఈ బంధుత్వం అనేది ఒక వస్తువుగా ఉంటే అది అల్లాహ్ అర్షుతో వేలాడుతుంటే దాన్ని ఎవరైతే కలుపుకుంటారో దాని ద్వారా అల్లా తాలా మనకు లభిస్తాడు, అల్లా తాలా కలుస్తాడు. మరి దాన్ని ఎవరైతే దూరం చేసుకుంటాడో వాడు కూడా అల్లాతో దూరం చేయడం జరుగుతుంది అని. అదే విధంగా అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారి హదీస్ ద్వారా తెలిసేది ఏంటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, మన్ సర్రహు అన్ యబ్సుత అన్ యబ్సుత లహు ఫీ రిజ్కిహి వ వయున్షిఉ లహు ఫీ అథరిహి ఫయసిల్ రహీం. ఎవరి యొక్క ఎవరి ఎవరి యొక్క ఉపాధిలో సమృద్ధి కలగాలని మరియు ఆ సమృద్ధి యొక్క ప్రభావం తమ జీవితంలో పడాలని ఎవరైతే కోరుకుంటారో, సంతోషిస్తారో వారు తమ బంధుత్వాలను పటిష్టపరుచుకోవాలి, తమ బంధుత్వాలను పటిష్టపరుచుకోవాలి. ఇక అంతేకాకుండా అబ్దుల్లా బిన్ సలాం రదియల్లాహు అన్హు గారి యొక్క ప్రత్యేక ప్రసిద్ధిగాంచిన మరియు ప్రముఖ హదీస్ దాంట్లో కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది. యా అయ్యుహన్నాస్, ఓ ప్రజలారా, అఫ్షు సలాం, సలాంను వ్యాపింపజేయండి, సర్వసాధారణం చేయండి. వతఇము తఆమ్, మీరు అన్నం కొన్న వారికి అన్నం పెట్టండి, అందరికి భోజనాలు పెట్టండి. వసీలుల్ అర్హాం, మీ బంధుత్వాన్ని పటిష్టపరచుకోండి. వసల్లు బిల్లైలి వన్నాసు నియామ్, ప్రజలు నిద్రిస్తున్న సమయంలో మీరు రాత్రుల్లో నమాజు సలపండి. తద్ఖులుల్ జన్నత బిస్సలాం, ఇక మీరు సలాంతో అంటే ప్రశాంతంగా, ఎలాంటి బాధ దిగులు లేకుండా ప్రశాంతంగా స్వర్గంలో ప్రవేశించండి అని. సుబ్హానల్లాహ్, ఇక్కడ మనం నేర్చుకున్నటువంటి ఖురాన్ గ్రంథ అదే ఆయతుల ద్వారా, అహదీస్ల ద్వారా మనకు సిలతో రహీం ఒక గొప్పతనం తెలుస్తుంది. సోదర సోదరిమల్లారా, మనందరిపైన ఉన్న బాధ్యత ఏంటి? ఒక విశ్వాసి అయినప్పుడు మన బంధుత్వం ఏదైతే ఉంటుందో, తల్లి తరపున కానీ, తండ్రి తరపున కానీ, భర్త భార్య తరపున కానీ బంధుత్వాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా తండ్రి తరపున ఏదైతే బంధుత్వం ఉంటుందో, తల్లి తరపున బంధుత్వం ఏదైతే ఉంటుందో, ఆ బంధుత్వాలను మనం కలుపుకోవాలి, మనము పటిష్టపరుచుకోవాలి, బంధుత్వాన్ని దృఢపరుచుకోవాలి. దీనివల్ల అల్హమ్దుల్లాహ్ ఇన్ని ప్రయోజనాలు చెప్పడం జరిగింది. అంతేకాకుండా సిలతు రహీం అనేది విశ్వాసంలో ఒక భాగం. సిలతు రహీం అనేది విశ్వాసంలో ఒక భాగంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. మన్ కాన యుమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్ ఫల్యుక్రిము దైఫహ వ మన్ కాన యుమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్ ఫయసిల్ రహిమహ. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఎవరైతే అల్లాహ్ను మరి అంతిమ దినాన్ని విశ్వసించారో వారు తమ యొక్క అతిథిని గౌరవించాలి. మరి ఎవరైతే అల్లాహ్ తఆలాను మరి అంతిమ దినాన్ని విశ్వసించారో వారు తమ బంధుత్వాన్ని పటిష్టపరచుకోవాలి. కాబట్టి ఫసిలు రహీం అని చెప్పడం జరిగింది. కాబట్టి సోదరులారా, ఈ విధంగా ఎన్నో ప్రయోజనం చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది, ఖాతిఉ రహీం, ఇక ఎవరైతే బంధుత్వాన్ని తెగతింపులు చేసుకుంటాడో వాడు దౌర్భాగ్యుడు, అల్లాహ్ తాలా యొక్క మేల నుండి దూరం చేసిన దూరం అయిపోతాడు. ఇక్కడ మనం ఇంతకుముందు తెలుసుకున్నాం కదా, ఎవరి యొక్క ఉపాధిలో శుభాలు కలగాలి, సమృద్ధి కలగాలి, తమ యొక్క బెనిఫిట్, తమ యొక్క డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందో జీవితంలో, ఉపాధిలో, బిజినెస్ లో దాని ప్రభావం జీవితంలో చూడాలి అని అనుకునే వాళ్ళు సిలతు రహీం, బంధుత్వాలను కల్ బంధుత్వాలను పెంపొందించుకోండి, కలుపుకోండి అని చెప్పడం జరిగిందో, అలానే ఎవడైతే బంధుత్వాన్ని తెంచుకుంటాడో అతడు అల్లాహ్ తాలా యొక్క కారుణ్యం నుండి దూరం అవుతాడు, అల్లాహ్ అల్లాహ్ యొక్క అర్షి నుండి స్వర్గం నుండి దూరం అవుతాడు. అందుకోసమే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, సలాసతున్ లా యద్ఖులూనల్ జన్న, ముగ్గురు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, మూడు రకాల వ్యక్తులు ఉన్నారు, వాడు ఎవడు కూడా ఎప్పటికి కూడా స్వర్గంలోకి చేరుకోడు. ముద్ఖిలు వఖాతి రహీం, ఎప్పుడైతే వాడు మత్తులో ఉంటాడో, తాగి ఎప్పుడైతే ఉంటాడో, వాడు అలవాటైతే వ్యసనమై ఉంటాడో తాగుకు, వాడు ఎప్పుడు స్వర్గంలో ప్రవేశించాడు. వఖాతి రహీం, ఇక ఎవరైతే బంధ బంధుత్వ సంబంధాలను తెంచుకుంటాడో వాడు స్వర్గంలోకి ప్రవేశించాడు. అదేవిధంగా జుబైర్ బిన్ ముత్ఇమ్ రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖన ప్రకారంగా కూడా హదీస్ వచ్చింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లా యద్ఖులుల్ జన్నత ఖాతిఅ, స్వర్గంలోకి బంధుత్వాలను తెంచేవాడు ఎప్పుడు కూడా చేరడు అని. అల్లాహు అక్బర్. కాబట్టి మనకు ప్రోత్సహించడం జరిగింది, మరియు దీని బంధుత్వాలను కలుపుకోవడం జరిగింది, స్వర్గం శుభవార్త ఇవ్వడం జరిగింది. ఎవడైతే బంధుత్వాలకు దూరంగా ఉంటాడో, వాటిని దూరం అంటే కలుపుకోడో, అలాంటి వారికి నష్టం కూడా ఉంది, మరి అతడు స్వర్గంలోకి ప్రవేశించడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. కాబట్టి సోదర సోదరీమణులారా, మనందరిపైన ఉన్న బాధ్యత, విశ్వాస బాధ్యత ఏంటి అంటే, మనం మనతో ఎవరు ఎలా ఉన్నా, ఏ బంధువులు ఎలా ఉన్నా, అంటే మనతో మంచిగా ఉన్నా చెడుగా ఉన్నా ఎలా ఉన్నా కూడా మనము వారితో మంచిగా ఉండాలి. ఏం చేయాలి అనేది కూడా చెప్తాం. సిలతు రహీములో ఏ విషయాలు వస్తాయి, ఏ విషయాలు పరిగణలోకి వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా ఏంటి? జియారా. వారిని ఏంటంటే ముందుగా తరచూ కలుస్తూ ఉండాలి. మన బంధువులు ఎవరైతే ఉన్నారో, మన మన యొక్క చాచా కానీ, లేదా మన యొక్క తాయా కానీ, అంటే మన పెద్దనాన్న కానీ, పినతండ్రి కానీ, మన యొక్క పూపి, మన యొక్క మేనత్తలు కానీ, మేనమామలు కానీ, తల్లి తరపున తండ్రి తరపున ఎవరైతే ఉన్నారో, సమీప బంధువులు ఎవరైతే ఉన్నారో వారిని మనం తరచు కలుస్తూ ఉండాలి. జియారా అనేది చేస్తూ ఉండాలి, కలుస్తూ ఉండాలి. ఆ తర్వాత వారికి ఏంటి, వారి బాగోగులు తెలుసుకుంటూ ఉండాలి. ప్రత్యేకించి రమదాన్లో రమదాన్లో ఈ రమదాన్ అనేది అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్ అజ్జవజల్ల రమదాను మాసాన్ని ఏదో ఉపవాసాలు పెట్టారో, ఉపవాసాలు అల్హమ్దులిల్లాహ్ సెహరీ, ఇఫ్తార్, ఫిదియా మరియు జకాతుల్ ఫిత్ర్, జకాత్, ఇలాంటి ఎన్ని దాన ధర్మాలు ఇవన్నీ ఏవైతే రమదాను మాసంలో విస్తృతంగా చేస్తామో అలాంటి తరుణంలో ఒక విశ్వాసి మొట్టమొదటిగా అతడు ఆలోచించాల్సిన తమ బంధువుల కొరకు, తమ బంధువులు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వారిని ముందు గ్రహించాలి. అదే అతడు ఆలోచించాలి, నా బంధువులు ఇంతమంది పేదవాళ్ళు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు, మరి వారికి సరైనటువంటి ఆహారం ఉందా లేదా, సహరీ ఎలా జరుగుతుంది, ఇఫ్తార్ ఎలా జరుగుతుంది, వారి స్థితి ఎలా ఉంది. ఇది ప్రతి ఒక్క వ్యక్తి విశ్వాసి తన స్థాయికి అనుగుణంగా తన స్థాయికి అనుగుణంగా ఆలోచించాలి. అల్హమ్దులిల్లాహ్ అతని దగ్గర అంత స్తోమత ఉండి ఇతరులకు సహాయం చేయగలిగితే ఆ ఒక ప్రయత్నం చేయాలి. లేకపోతే అతనికి మాట వరస ఏమంటారు, మానసికంగా ధైర్యం చెప్పడము, లేదా వారికి తోడుగా ఉండడము, ఈ విధంగా చేసే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇక్కడ రమదాను మాసం కాబట్టి రమదాను మాసములో మనందరిపైన బాధ్యత ఇంకా పెరుగుతుంది. కాబట్టి అలాంటి వారి కోసం మనం చేయాలి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు ప్రబోధించారు, ఎవరైతే దాన ధర్మాలు కానివ్వండి, శిలారహ్మి కానీ ఏదైతే ఉంటుందో అది దాన ధర్మాలు ఏదైతే తమ బంధువులకి ఇస్తారో దానివల్ల అతడు రెట్టింపు పుణ్యాన్ని పొందుతారు అని. ఎందుకంటే దానము చేయడం ఒక మంచి పని.
దానం చేయడం అనేది ఒక మఅరూఫ్, ఒక మంచి పని. ఆ పనికి కూడా మనకు పుణ్యం కలుగుతుంది. ఇక సమీప బంధువుకి ఇవ్వడం వల్ల, బంధువులకు ఇవ్వడం వల్ల ఏమవుతుంది? సిలా రహ్మీ. ఎందుకంటే బంధుత్వాన్ని కలుపుకోవడం కొరకు, ప్రతిష్ట పరుచుకోవడం కొరకు మనం చేస్తున్నాం కాబట్టి, దానం ఇస్తున్నాం కాబట్టి ఈ విధంగా రెట్టింపు పుణ్యం కూడా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనము జకాతు తీసేటప్పుడే కానివ్వండి, లేదా మనం ఏదైతే అల్హమ్దులిల్లాహ్ సామాగ్రి మనం ఇంటి కొరకు కొంటున్నామో, లేదా షాపింగ్ చేస్తున్నామో, ఏది అయినా కూడా మన కుటుంబంలో, మన బంధుత్వంలో ఉన్నటువంటి పేద బంధువుల్ని మనం మర్చిపోకూడదు. అది మన పైన ఉన్నటువంటి బాధ్యత. కాబట్టి ఈ రమదాన్లో మన బాధ్యత మరింత పెరుగుతుంది. ప్రత్యేకించి మనము వారిని వెళ్ళి కలిసి మన బాగోగులు తెలుసుకోవడము, లేదా కలిసేటటువంటి ఒక సమయం లేకపోతే కనీసం ఈ రోజుల్లో ఫోన్ ద్వారా కూడా తెలుసుకొని ఎలా ఉంది, ఎలా ఎలా నడుస్తుంది, ఇతర ఇతర విషయాలు తెలుసుకొని ఇలా చేయాలి. కాబట్టి సాధారణంగా మన పైన ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే వారు వారికి మనం ఎప్పుడు తరచు కలుస్తూ ఉండాలి, వారి బాగోగులు తెలుసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా వారి అవసరాలు ఏవైతే ఉన్నాయో, నా ద్వారా ఎవరికైనా ఏదైనా అవసరం చేయగలిగితే వారి అవసరాలను తీర్చే ప్రయత్నం చేయాలి. సోదరులారా, ఇక్కడ ఏంటంటే చాలా మంది మనము మంచిగా ఉన్నప్పటికీ కూడా కొంతమంది బంధువులు ఏంటంటే ముఖం తిప్పుకుంటూ ఉంటారు. అందరి మనసు ఒకలాగా ఉండదు, అందరి ప్రేమ ఒకలాగా ఉండదు. నలుగురు అన్నదమ్ములు నలుగురిలో కూడా అదే ప్రేమ ఉండదు. ఒక వారికి ప్రేమ ఎక్కువ ఉంటుంది, కలుపుకుంటాడు, నా నా సోదరులు, నా రక్తము, నా యొక్క బంధుత్వం అని అనుకుంటాడు. కానీ ఇంకొకటికి అతనికి సంబంధం ఉండదు. ఎవడి జీవితం వాడిది, ఎవడి సంపాదన వాడిది, ఎవడి ఎవడు ఎవడు ఎలా బతుకుతాడన్న ఒక ఆ ధోరణి ఉంటుంది. కాబట్టి ఆ నలుగురు నాలుగు రకాలుగా ఉంటారు. కాబట్టి మన ప్రయత్నం ఏంటంటే నలుగురు నాలుగు రకాలుగా ఉన్నప్పటికీ కూడా ఇస్లాం చెప్పేది ఏంటంటే ఈ విధంగా చేయడం అని. కొంతమందికి ఈ యొక్క ఆ లో ఈ యొక్క గుణం అనేది లోపించి ఉంటుంది, విశ్వాస లోపం వల్ల ఉండవచ్చు. కాబట్టి ఇక్కడ మనకి అల్లా దయ వల్ల మనకు ఎవరైతే అల్హమ్దుల్లాహ్ అల్లా పట్ల భయమో మరి విశ్వాసం ఉందో వాళ్ళు ముఖ్యంగా ఈ దృష్టి సారించాల్సింది ఏంటంటే బంధువులు మాట్లాడినా మాట్లాడకపోయినా, మనం దగ్గర తీసినా దగ్గర తీయకపోయినా, ఇలా ఏమున్నా కూడా మన బాధ్యతగా మనం నిర్వర్తించే ప్రయత్నం అనేది చేయాలి. కాబట్టి మనం వారి అవసరం, వారికి ఏదైనా అవసరం ఉంటే మన ద్వారా డబ్బే కాదు సోదరులారా, మనం వారికి ఏదైనా సహాయం చేయగలుగుతాం, టైం ఇవ్వగలుగుతాము, వారితో వెళ్ళి ఏదైనా సరుకులు తీసుకురాగలుగుతాము, ఏది ఏది సాధ్యమైతే కూడా అదే చేసేటటువంటి ఒక ప్రయత్నము మనం చేయవచ్చు. అంతేకాకుండా వారు మన ఇంటికి వస్తే వారిని గౌరవించడము, వారికి ఆతిథ్యము చేయడము, వారికి వారికి ఉన్న ఇంకా బాగోగులు తెలుసుకోవడం, ఇలాంటి విషయాలు చేయడము. అదేవిధంగా మన బంధువులు ఎవరైనా కూడా ఎప్పుడైనా ఏదైనా అనారోగ్యానికి గురైతే వెళ్ళి పరామర్శించడము, లేదా నౌదు బిల్లా మన యొక్క బంధువులు ఎవరైనా చనిపోతే అక్కడి వారికి వెళ్ళి వారి అవసరం తీసుకోవడము, జనాజాలో పాల్గొనడము, వారికి సహాయం చేయడము, అన్ని రకాలుగా కూడా. అదేవిధంగా మంచిల్లో మంచిల్లో చెడుల్లో అన్ని కూడా శుభ శుభ గడియ వచ్చింది, పెళ్లి జరుగుతుంది, ఏదైనా అకీకా జరుగుతుంది, వలిమా జరుగుతుంది, ఇది శుభ శుభకార్యం జరుగుతుంది, అలా అప్పుడు వెళ్ళి మనం సంతోషంగా అందులో చేరి వారికి ఏది అవసరం ఉంది ఏది లేదు ఇలా చేయడము, వీటన్నిటి చేస్తూ ఏంటంటే ఇంకా మనలో ఉన్నటువంటి ఒక్కొక్కసారి ఏమవుతుంది ఫీలింగ్స్ ఉంటాయి. ఈ రోజుల్లో చాలా మంది బంధుత్వంలో ఆ ఏమంటారు ఓవర్ ఫీలింగ్స్ అంటే నౌజుబిల్లా గుమాన్, అల్లా తఆలా అదే సూర్య హుజరాత్ చెప్పడం జరిగింది. ఆ ఏంటంటే ముందుగానే ఆలోచిస్తుంటాడు, ఆ వాళ్ళు అలా ఉంటారు, వీళ్ళు ఇలా ఉంటారు, నా గురించి అలా చెప్పుకుంటారు, ఇలా చెప్పుకుంటారు అని ముందుగానే ఆలోచిస్తాడు. విషయం అలా ఉండదు. నౌజుబిల్లా కొంతమంది ఊరికే ఆ ఫీల్ అయిపోతారు, అంటే ఫీల్ అంటే I mean బాధపడుతూ ఉంటారు. అంటే వాళ్ళు నొచ్చుకుంటారేమో అని మాట్లాడతారు తప్పించి ప్రేమ ఉండదు. కాబట్టి సోదరులారా, బంధుత్వం అనేది అలా కాదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అదే చెప్పారు, బంధుత్వము సిలా రహ్మి అనేది ఇది కాదు. అంటే అతడు మాట్లాడుతున్నాడు కాబట్టి నేను మాట్లాడతాను, అతడు మానేశాడు కాబట్టి నేను మాట్లా మానేశాను, కాబట్టి దీన్ని సిలా రహ్మి అనరు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు అయితే, ఎవరైతే నిన్ను చూసి అసహించుకుంటారో, లేదా నీకు దూరంగా ఉంటారో, నిన్ను గౌరవించరో, నీ పట్ల ఒక రకంగా విముఖత చూపుతున్నారో అలాంటి బంధువుల్ని కలపడమే అది ఇది సిలా రహ్మి అంటారు. సిలా రహ్మి అంటే దీన్ని అర్థం చేసుకోవాల్సింది కూడా అదే. మాట్లాడితే మాట్లాడతాము, వాళ్ళు మానేస్తే మానేస్తాము, వాళ్ళతో మనకి సంబంధం అండి, నాకు వచ్చేదేముంది పోయేదేముంది అనుకుంటాం. ఈరోజు మన బంధుత్వం కూడా అలానే ఉంది. అది నౌజుబిల్లా ఆ దాని యొక్క పరిధులు కుంచుకుపోతున్నాయి. సుబ్హానల్లాహ్. తెలిసిన వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళు కూడా అలానే చేస్తున్నారు. తెలియని వాళ్ళు అంటే తెలియని వాళ్ళగానే ఉంటారు, కానీ తెలిసిన మనం కూడా చేయలేకపోతున్నాము. సో మళ్ళీ ఏంటంటే మన ఒక జీవిత దైనందిక జీవితంలో, నిత్య జీవితంలో బిజీ లైఫ్ లో ఉన్నాం కాబట్టి ఇదంతా ఎక్కడ సాధ్యమవుతుందండి గురువు గారు, ఎవరి పనిలో ఉన్నాము అని ఈ విధంగా కూడా మన ఒక నిట్టూర్పు లేదా మనల్ని మనం ఉదర్చుకుంటూ కూడా వెళ్తున్నాము. కాబట్టి సోదరులా అలా చేయకూడదు. మనం మనకు ఎంత సాధ్యమవుతుందో అలా చేసేటువంటి ప్రయత్నం చేయాలి ఇన్షాల్లా. కాబట్టి మనము కావాలని వారిని కించపరచడము, అవమానపరచడము, నౌజ్బిల్లా మళ్ళీ స్టేటస్, ఈ రోజుల్లో అది కూడా ఒక ప్రాబ్లం అవుతుంది. డబ్బు అనేది ఆ స్టేటస్, మన స్టేటస్ తగిన వారు కదా. నౌజుబిల్లా అల్లాహు తాలా మనకు పరీక్ష కొరకు పెట్టాడు పేదరికం కానీ ఫలానా ఫలానా కానీ. నీకు డబ్బు ఉంది అంటే నీకు విర్రవీగడానికి కాదు, అది నీ బంధువులకు సాయం చేయడానికి. వాళ్ళు పేదవాళ్ళు అంటే వారి దగ్గర నౌజుబిల్లా అది ఒక అగౌరవం కాదు. అల్లా పరీక్షిస్తున్నాడు. అల్లా చాలా ప్రపంచం కాబట్టి ప్రపంచం అందే అన్ని రకాల మనుషులు ఉంటారు. కాబట్టి నేను నా వల్ల ఒకరికి ఎలా సహాయం అవుతుంది, నేను ఎవరికి ఒక ఏ విధంగా తోడ్పడగలుగుతాను అనేది అసలు విషయం. బంధుత్వాల విషయాల్లో బంధుత్వం పెంపొందించుకోవడం శిలా రహ్మీలో విషయాలు కూడా అదే ఉంది. ముఖ్యంగా సంస్కరించుకునే ప్రయత్నం చేయండి. అవును, నేను మాట్లాడే ధోరణి నచ్చపోవచ్చు, నా వల్ల తప్పు జరుగుతుంది, నా వల్ల ఒకరికి బాధ కలగవచ్చు, నేను ఒకరికి ఏదో కారణం చేత అతని గురించి చెప్పి ఉండవచ్చు, జరుగుతుంది. బట్ దాన్ని అక్కడ పరిశీలించుకోవాలి. విభేదాలు కానివ్వండి, లేదా చిన్న చిన్న సమస్యలు కానివ్వండి, లేదా ఏమంటారు దాన్ని తప్పుడు అర్థం చేసుకోవడం కానీ, మిస్అండర్స్టాండింగ్ కానీ, ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ కూడా ఎవరికైతే బంధుత్వము, ప్రేమ, స్నేహము, ఆప్యాయత ఉందో అలాంటి వారికి బాధ కలిగిస్తుంది. కాబట్టి బంధుత్వాన్ని దూరం చేసుకోకూడదు, బంధుత్వాన్ని దూరం చేసుకోకూడదు, సమస్యని దూరం చేసుకోవాలి. ఈ రోజు ఏం చేస్తారు, సమస్య పెద్దది కాదు, గొప్పది బంధుత్వం. సమస్య చిన్నదే ఉంటుంది, ఈ రోజులో చిన్న చిన్న విషయాలు కూడా దూరం అయిపోతుంటారు నౌజుబిల్లా. కాబట్టి ఇక్కడ బంధుత్వాన్ని దృఢపరుచుకోవడం అనేది ముఖ్యము. సమస్య వస్తుంది, విభేదం వస్తుంది, కలహాలు వస్తాయి, ఏదైనా ఏ విషయంలో కూడా రావచ్చు, జరుగుతుంది. మనుషులము, ఇది కుటుంబము, ఇది ప్రపంచము, జరుగుతుంది. మన మన యొక్క మనస్వార్థాలు కూడా ఉంటాయి, శైతాన్ కూడా ఉన్నాడు, చాడీలు చెప్పే వాళ్ళు ఉంటారు, మన విరోధులు కూడా ఉంటారు, ఎన్నో ఉన్నాయి. కాబట్టి సమస్యను పరిష్కరించుకొని కలిసి కట్టుగా బంధుత్వాన్ని నడిపించుకుంటూ జీవితం గడపడం అనేది మేలు. ఆ విషయంగా చేయాలి. ఇస్లాహు దాత బైనిహిం, ఏదైనా సమస్య వచ్చినప్పుడు, కలహాలు జరిగినప్పుడు దాన్ని కూర్చొని పరిష్కరించుకునే ప్రయత్నం చేయాలి. బంధుత్వాన్ని తెంచుకునే కాదు, దృఢపరుచుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి విడిపోవడము, తెంపడము ఇది అసలు కాదు, ఇది శైతాను చేస్తా శైతాను పని, నౌజుబిల్లా. అలాంటివి మనం చేయకూడదు. అల్లా కోరుకుంటున్నాడు, అల్లా అర్ష్తో చెప్పాడు, అర్ష్ ఎంతో సంబంధం అనేది ఉంది. కాబట్టి మనం కలిపే ప్రయత్నం చేయాలి, సంస్కరించుకునే ప్రయత్నం చేయాలి. అడ్జస్ట్మెంట్ అనేది ఇందులో ఉండాలి కానీ వేరే దాంట్లో కాదు. ఈ విధంగా మనము ఈ విధంగా బంధుత్వాన్ని కలుపుకునే ప్రయత్నం చేయాలి. ప్రత్యేకించి రమదాన్ మాసంలో కూడా మన బంధువులు ఎవరైతే ఉన్నారో, బంధువుల్లో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, అనాథలు ఎవరైతే ఉన్నారో, వితంతులు ఎవరైతే ఉన్నారో వారి పట్ల మనం ఇంకెంతగా చేయాలి. ఆ మన దగ్గర స్తోమత లేదు, కనీసం వేరే వారి ద్వారా సాయం చేసే ప్రయత్నం చేద్దాం. వేరే ద్వారా సాయం చేయడానికి కూడా లేదు, కనీసం వారికి మనోధైర్యం ఇవ్వండి. ఆ సాయం చేయలేకపోతే దువా, సుబ్హానల్లాహ్, అతి గొప్ప సాధన ఉంది దువా. వారి కోసం దువా చేయండి, వల్ల వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించి వారి బాధలను దూరం చేసి ఇలాంటి దువాలు కూడా మనం చేయగలుగుతాము. ఇది కూడా అల్హమ్దులిల్లాహ్ సిలా రహ్మీ యొక్క తకాదా అంటే ఏదైతే కోరుకుంటుందో అలాంటి బాధ్యతలు, మర్యాదలు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మనం వారి కోసం దువా చేస్తూ ఉండాలి. మరి మనకు ఎంత వీలైతే అంత మంచిని, మన వల్ల ఒకరికి మంచి జరగాలి, చెడు జరగకూడదు, హాని తలపెట్టకూడదు. ఎదుటి వ్యక్తి హాని తలపెట్టినా కూడా, ఓ అపకారం చేసినా కూడా మనం ఉపకారమే చేయాలి, కానీ మళ్ళీ చెడు అపకారం తలపెట్టకూడదు. ఇది ఇస్లాం మనకు బోధిస్తుంది. ఆ ఒకవేళ అతడు ఏదైనా మన హక్కును కాలరాజే కాల కాలరాజేస్తే, హక్కును దూరం చేస్తే, దౌర్జన్యం చేస్తే అది వేరే విషయం. కానీ అలా ఆ వేరే బంధుత్వాన్ని దూరం చేసుకునే కాకుండా దాన్ని పరిష్కరించుకునేటటువంటి ఒక ప్రయత్నం చేయండి. అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ కూడా ఇస్లాం ఏదైతే మార్గదర్శక నిర్దేశకాలు ముఖ్యంగా బంధుత్వాల పెంపొందం కొరకు చేస్తుందో వాటిని అర్థం చేసుకునేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ తాలా మనకు అనుగ్రహించుగాక. అంతటి విశాల హృదయాన్ని అల్లాహ్ తాలా మనకు అనుగ్రహించుగాక. అంతటి గొప్ప విశ్వాసాన్ని అల్లాహ్ తాలా మనకు అనుగ్రహించుగాక. మరియు ఇందులో చెప్పిన ప్రవక్త గారు చెప్పినటువంటి ఒక ప్రతి ఒక్క హదీస్ అనుగుణంగా మన బంధుత్వాల పట్ల, నిరుపేదల పట్ల, అనాథల పట్ల, తల్లిదండ్రుల పట్ల, ప్రతి ఒక్కరి పట్ల కూడా అల్లాహ్ తాలా సత్ప్రవర్తనతో మెలిగేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ అనుగ్రహించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.